అందరికీ నమస్కారం అండి. లూటుకూరు గ్రామంలో శ్రీ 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 పెద్దింట్లమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవములు జరిగాయండి.
నాలుగవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు ఐదు రోజులు అనమాట. జాతరకి ఆ రోజు ఉదయం చాలా గట్టిగా వర్షం వచ్చిందనమాట.
అదే రోజు మధ్యాహ్నం భోజనాలు పెడతారండి. నైట్ జాతర జరుగుతుంది. భోజనాలు పెట్టే ప్లేస్ అయితే ఇదేనండి. కాకపోతే వర్షం వచ్చి ఇలాగ అయిపోయిందనమాట. అయితే భోజనాలు వేరే చోట ఏర్పాటు చేశారు. గుడి మొత్తం కూడా పువ్వులతో చాలా బాగా డెకరేట్ చేశారనమాట. ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్ గా చేస్తారండి. ఉదయం పూట కుంకుమ పూజలు జరిగాయండి. వర్షం చాలా గట్టిగా కురిసిందండి. కాకపోతే బాగానే తగ్గిపోయింది. తగ్గదేమోనని అందరూ కంగారు పడ్డాము.
అమ్మ.
అమ్మవారైతే జాతర చాలా బాగా చేయించుకున్నారండి. లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారండి. ఒకసారి చూడండి. బాణసంచా కాల్పులు కూడా ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా స్టేజ్ ఇక్కడే ఏర్పాటు చేసేవారండి. కాకపోతే వర్షం రావడంతో ఈ ప్లేస్ అంతా బాడి బాడిగా అయిపోయింది. అందుకని రోడ్డు పక్కనే ఏర్పాటు చేశారనమాట. జాతర రోజు ఎవరైనా ఘటమిస్తారు కదండి, అది ముందుగానే మొక్కుకుంటారనమాట. అలాగే మా చిన్నమ్మగారు మొక్కుకున్నారండి ఘటమిస్తానని. చిన్నమ్మగారు అంటే మా వారికి మేనత్త అనమాట. మా వారికి ముగ్గురు మేనత్తలండి. ఈ మేనత్త అయితే మూడో మేనత్త అనమాట. మరి యూట్యూబ్లో పెట్టేశావు ఏమైనా అంటారేమో అని అనుకోకండి. ఆల్రెడీ పర్మిషన్ తీసుకునే వీడియో అనేది పోస్ట్ చేశాను. సక్సెస్ అయిన తర్వాత సపోర్ట్ చేసే వాళ్ళకన్నా సక్సెస్కి ముందు సపోర్ట్ చేసే వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదండి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఒక్కొక్కరుగా పెరుగుతున్నారనమాట. అదేవిధంగా నేను కూడా ఫ్యూచర్లో వీడియోలో కనిపిస్తాను.
పూజాం సమర్పయామి. పూజామనంతరం ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం సమర్పయామి.
స్వాహ వేనాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. శ్రీ పెద్దింట్లమ్మ తల్లి దేవతాయ నమః. నైవేద్యం సమర్పయామి. లోకాల గంభీరమైనట్టి కాపాడు పెద్దింట్లమ్మ తల్లికి జై మంగళ శోభ మంగళ. కావుజీలు కట్టి కస్తూరు కొట్టెట్టి కన్నులా చన్నంగా కాటుకుంచి కాపాడు రక్షించి పెద్దింట్లమ్మ తల్లికి మంగళ శోభ మంగళ. తిరుడి పట్టుకోండి పట్టుకోండి ఫోటో తీయండి అమ్మా.
తీసాను.
మన పెద్దింట్లమ్మ కర్రీ.
జాతర రోజు మా ఇంట్లో స్పెషల్స్ అయితే గారెలు, chicken, mutton, fish curry, prawn biryani, పెరుగు చట్నీ, పెరుగు. ఇంకా జాతర అయితే నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానండి, లెంత్ ఎక్కువైపోతుంది కదా. నా ఛానల్ అయితే చూస్తూ ఉండండి. Thanks for watching. Bye bye.